నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పాంచరాత్ర ఆగమోక్తంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం శ్రీ స్వామివారిని వటపత్ర సాయి అలంకారంలో ముస్తాబు చేశారు. తదుపరి తిరుమాడ వీధుల్లో ఊరేగించారు. యాగశాలలో ప్రత్యేక హవనం చేపట్టారు. ప్రబంధ పారాయణం, విష్ణు పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కరరావు, ధర్మకర్త నరసింహమూర్తి, వివిధ విభాగాల ఉద్యోగులు, భక్తులు పాల్గొన్నారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చంద్రప్రభ వాహనంపై భక్తులకు అభయప్రదానం చేశారు. కోలాటాలు, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ కలియుగ ప్రత్యక్ష దైవం భక్తులపై అపార అనుగ్రహం కురిపించారు. అంతకుముందు ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు.
నివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మత్స్యకూర్మ
గోవింద.
మధుసూదన.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరునికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని సూర్యప్రభ వాహనంలో కొలువుదీర్చారు. మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ స్వామివారు మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను కనికరించారు. గోవిందనామం ఆలయ ప్రాంగణంలో మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా!
అనంతపురం జిల్లా కుందుర్పి మండలం వడ్డెపాల్యంలో శ్రీ వీరాంజనేయ స్వామి రథోత్సవం కన్నుల పండువగా జరిగింది. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కర్ణాటకలోని చెల్లికెర ఎమ్మెల్యే రమణమూర్తి హెలికాప్టర్ ద్వారా స్వామివారి రథంపై పూల వర్షం కురిపించారు. కర్ణాటక రాష్ట్రంతో పాటు చిత్రదుర్గం, మైసూరు, బెంగళూరు, బళ్ళారి తదితర ప్రాంతాల భక్తులు భారీ సంఖ్యలో రథోత్సవాన్ని తిలకించి ఉత్సవంలో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని భద్రకాళి సమేత వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వార్ల ఉత్సవమూర్తులకు అర్చకులు వసంతోత్సవం వైభవంగా నిర్వహించారు. భక్తులు వసంతాలు చల్లుకుంటూ ఓం నమో వీరభద్రాయ అంటూ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి రథోత్సవం వైభవంగా జరిగింది. అర్చకులు పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించి రథంపై ఆసీనులను చేశారు. దేవస్థానం కార్యనిర్వహణ అధికారి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు.
అనంతరం శివనామ స్మరణ మధ్య పట్టణ వీధుల్లో ఘనంగా రథోత్సవం నిర్వహించారు. ఉభయదాతలు రథం వద్ద పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల చివరి రోజున శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత సోమస్కందమూర్తి స్వామి అమ్మవార్లు కేడిగ వాహనంపై భక్తులను అనుగ్రహించారు. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లను ఆలయ మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. భక్తులు స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతిమౌళి
విజయనగరం జిల్లా చీపురుపల్లిలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఇరవై ఏడవ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున అమ్మవారికి పూజలు చేశారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి తర్వాత ఈ ఉత్సవాలు జరుగుతాయి.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ యమధర్మరాజు ఆలయంలో రుద్రాభిషేకం జరిగింది. భరణి నక్షత్రం సందర్భంగా ఆయుష్ హోమం నిర్వహించి హారతి సమర్పించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వెయ్యి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటే.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివోహం.
శివో శివోహం శివోహం.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనమెత్తుకుని డప్పు చప్పుల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన చల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ముల.
హైదరాబాద్ వనస్థలీపురం హైకోర్టు కాలనీలోని శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ షష్టమ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా గణపతికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అఖండ దీప స్థాపన అనంతరం స్వామివారికి ఫల పంచామృతాభిషేకం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.